నమస్తే, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Bapatla జిల్లా చీరాల మున్సిపల్ చైర్మన్ జంజనం శ్రీనివాసరావు అత్యవసర సమావేశం నిర్వహించారు. అజెండాలో రూపొందించిన 18 అంశాలు కొద్దిపాటి చర్చల అనంతరం అన్ని ఆమోదం పొందాయి. ఈ అత్యవసర సమావేశానికి శాసనసభ్యులు ఎంఎం కొండయ్య యాదవ్ హాజరయ్యారు. అజెండాలో అంశాలు అన్ని ఆమోదం పొందిన తర్వాత ఆగస్టు 15వ తేదీన మున్సిపల్ కౌన్సిల్ కి జరిగిన అవమానంపై చైర్మన్ కమిషనర్ ని వివరణ కోరగా శాసనసభ్యులు స్పందించి సరైన జవాబు ఇచ్చారు.
పనిచేసిన నుండి 3 సంవత్సరాల కాలంకు లీజు కేటాయించడం గాను కౌన్సిల్ వారు ముందుంచడమైంది. అలానే ఆరో అంశం అండి. వార్డు సభ్యులకి, మీడియా వారికి, తోటి స్టాఫ్ అందరూ కూడా ముందుగా నమస్కారం సార్.
మేము వచ్చాక పక్కనుంటే నాన్న మన ఇద్దరం పట్టుకున్నాం. అది గౌరవం, గౌరవించుకునే విధానం. కాబట్టి మీరు మా మధ్య విభేదాలు సృష్టించబాకండి, మీ పని మీరు చేసుకోండి. మీకు నేను అమెరికాలో ఉన్నప్పుడు చెప్పాను, మీరు వెళ్ళి శాసనసభ్యులు కలిసి డెవలప్మెంట్ చెబుతూ వారి సలహాలు తీసుకోండి.
జరిగింది ఏంటంటే 5-6 ప్రోగ్రామ్స్ ఉన్నాయి నాకు. ఇందులో ఆయన మిస్టేక్ కూడా ఏం లేదు. మేము అక్కడ ఆర్టీఓ ఆఫీసులో పని అయిపోయింది. అయిపోయిన వెంటనే ఏం చేసామంటే, సరే ఎలాగో వచ్చారు కదా అనే ఉద్దేశం వీళ్ళ దగ్గర నుంచి రూమ్కు 1000 రూపాయలు వసూలు చేసుకుంటున్నారని చెప్పేసి మాట్లాడారు. ఇంకొక దౌర్భాగ్యం అంటే మనం ప్రజా జీవితంలో ఉన్నాం, ఏది పడితే అది మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. అటువంటి సందర్భంలో కొన్నిసార్లు ఎక్సీడ్ అయ్యి కొంతమంది తిట్టాల్సి వస్తుంది, కొంతమంది కొట్టాల్సి వస్తుంది. కాబట్టి దాన్ని అనేదా భావించాం, ఎందుకంటే మనం తప్పు చేయం, మనకు అక్కర్లేదు. ఏదో బయట ఉండి వ్యాపారం చేసుకుంటాం. ఒకటి అడిగాడు నన్ను ప్రశ్న, మొన్న చీరాల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడానికి వచ్చారని మీరు అన్నారు. చీరాల్లో ఏముందో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలి? విశాఖపట్నం, హైదరాబాద్, వైజాగ్ లాంటి ప్లేస్, వైజాగ్, రాజమండ్రి, విజయవాడ, హైదరాబాద్లో వ్యాపారం చేస్తున్నాం మేము. పెద్ద ఎత్తున జనంతో కలిసి. ఇక్కడ ఏముంది, మేము పెద్ద విషయం ఏముంది మాకు, ఇది మాకేం పెద్ద పని కాదు. సో ఇలాంటివన్నీ చాలా ఉంటాయి. కొన్నిసార్లు బై మిస్టేక్ మేము కూడా తొందరపడి మాట్లాడవచ్చు, కొన్నిసార్లు మీరు కూడా తెలియకుండా పొరపాటు మాట్లాడవచ్చు. కానీ కంట్రోల్ చేసుకోవాలి ఏం జరుగుతుందని. అలా మా పిల్లలు ఉన్నారు, మేము ఉన్నాం, మేమందరం కూడా వ్యాపారం చేసుకునేవాడు, మాకు వేరే ఆలోచన లేదు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకోండి. పొరపాటున ఎవడన్నా మాట్లాడితే ప్రజాప్రతినిధులు ఉన్న మనం ఏం మాట్లాడుతున్నారా, నువ్వు బుద్ధి ఉందా లేదని మనం అడగాలి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. నన్ను అనొచ్చు, లేదా మిమ్మల్ని అనొచ్చు, ఎవరినైనా అనొచ్చు, కట్ చేయాలి.
కొంతమందికి అదే పని. అటువంటి వాళ్ళు మనం కట్ చేయకపోతే ఇబ్బంది అవుతుంది. మన మధ్య గ్యాప్ సృష్టించి, ఇదంతా నేను ఎందుకు చెప్తున్నా అంటే గ్యాప్ ఎలా క్రియేట్ చేయొచ్చు అన్న దానికి ఎన్ని వస్తాయి.
Bapatla జిల్లా పిట్టలవానిపాలెం మండలం చందోలు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ బగలముఖి అమ్మవారి దేవస్థానంలో ఈరోజు శ్రీ బగలముఖి అమ్మవారి దీక్ష పూర్ణాహుతి హోమం ఇరుముడి సమర్పణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దీక్షలు స్వీకరించిన భక్తులు వక్కలగడ్డ ప్రసాద్ ఆధ్వర్యంలో భక్తుల చేత దీక్ష స్వీకరణ, ఇరుముడి సమర్పణ, పూర్ణాహుతి హోమ కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరిగాయని జి నరసింహమూర్తి తెలిపారు.
పూర్ణాహుతి కార్యక్రమం పూర్తయింది. ఈ దీక్ష తీసుకున్న భక్తులందరికీ కూడా అమ్మవారి పరిపూర్ణ అనుగ్రహం లభించాలని, అలాగే నిరంతరం కూడా మీరందరూ కూడా అమ్మవారి సేవలో తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం కలగాలని మరొకమారు కోరుకుంటున్నాం. జయ హో మాత, జయ హో జయ హో. అనుసారైన మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి శ్రీ బగలాముఖి దేవత పరిపూర్ణ అనుగ్రహేణ మమ దీక్ష పరిపూర్ణత సిద్ధ్యర్థం యథాశక్తి బగలాముఖి దేవత హవనం కరిష్యే.
భక్తులందరికీ కూడా నమస్కారం. శ్రీ బగళాముఖి అమ్మవారి దివ్య దేవస్థానంలో శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం ఈరోజు. ఈ ఆఖరి శుక్రవారం పురస్కరించుకొని అనేక మంది సుదూర ప్రాంతాల నుండి అమ్మవారి దర్శనానికి విచ్చేసి అమ్మవారికి విశేషంగా కుంకుమార్చనలు, అలాగే పసుపు కొమ్ములతో పూజా కార్యక్రమాలు నిర్వహించుకున్నారు. ఈ శ్రావణ మాసం సందర్భంగా అమ్మవారి దేవస్థానంలో బగలాముఖి దీక్షలు ప్రారంభం చేశాం. ఈరోజు ఈ బగలాముఖి దీక్షలకి ఇరుముడి సమర్పణ కార్యక్రమం కూడా జరుగుతోంది. మరి ఈ దీక్షలు తీసుకున్న వాళ్ళందరి చేత కూడా అయ్యప్ప దీక్షలు, భవానీ దీక్షలు తీసుకున్న వారు ఏ రకంగా ఇరుముడిని సమర్పణ చేసుకుంటారు, ఈ బగలాముఖి దీక్ష తీసుకున్న వారి చేత కూడా అదే విధంగా ఇరుముడి సమర్పణ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమాలన్నీ కూడా దేవస్థానం తరఫున అన్ని ఏర్పాటు చేశాము. తీసుకున్న వాళ్ళు అనేక ప్రాంతాలు ఈ కార్యక్రమాలు ఇచ్చేశారు. ఈ ఇరుముడి సమర్పణకు ముందుగా అమ్మవారి దివ్య హోమం జరుగుతుంది. అలాగే అయిన తర్వాత పూర్ణాహుతి కార్యక్రమం తర్వాత ఇరుముడి సమర్పణ కార్యక్రమం జరుగుతుంది. వచ్చిన భక్తులందరికీ కూడా తీర్థ ప్రసాద వినియోగాలకు అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నాము. సర్వే జనాః సుఖినో భవంతు.
శ్రీ కాళికాంబ శ్రీ కామేశ్వరి శరణం శరణం, శ్రీ కనకదుర్గా శరణం శరణం, శ్రీ వనదుర్గా శరణం శరణం, శ్రీ లోకమాత్రే శరణం శరణం, శ్రీ జయచండి శరణం శరణం, శ్రీ భద్రకాళి శరణం శరణం, శ్రీ చాముండి శరణం శరణం, శ్రీ శ్రీ శాంకరివే శ్రీ కనకదుర్గా శ్రీ వనదుర్గా శ్రీ భద్రకాళి శ్రీ బగళాంబ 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 శ్రీ బగళాంబ.
మనకున్న దాంట్లో పేద ప్రజలకి సహాయ సహకారాలు అందించడం ఆనందదాయకమని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ సూచించారు. పెనుగొండ మాజీ ఎమ్మెల్యే కీర్తిశేషులు పరిటాల రవీంద్ర జయంతిని పురస్కరించుకుని మా చిన్నమామ Bapatla జిల్లా వేమూరు నియోజకవర్గ కొల్లూరు మండల పరిధిలోని క్రాప గ్రామానికి చెందిన మాదాల వెంకటేశ్వరరావు జ్ఞాపకార్థం అమృతలూరు మండలం పరిధిలో ప్యాపర్రు గ్రామంలోని ఇందిరా ప్రియదర్శిని గిరిజన బ్యాక్వర్డ్ క్లాస్ మహిళా మండల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వృద్ధాశ్రమంలో వృద్ధులకి శ్రావణ శుక్రవారం సందర్భంగా రత్నప్రసాద్ కుటుంబ సభ్యుల ఆర్థిక సహకారంతో నూతన వస్త్రాలు, నిత్యావసర సరుకులు, బిస్కెట్లు వృద్ధాశ్రమ నిర్వాహకులు వేములపల్లి శ్రీధర్, జయశ్రీలకి శుక్రవారం అందజేశారు.
బాగుంటుందా? అలాగే
బట్టలు ఏడేద్దామా? ఇటు ఇటు అయ్యా అమ్మాయిని కూర్చోబెడదామా?
ఇటు కూర్చోండి.
ఇంకా దూరంగా వేస్తే
దా, ఇటు ఇటు కూర్చో.
ఇట్లా ఇట్లా
ఇటు రమ్మంటే అటు వెళ్తా. అక్కడ కూర్చో, అటు కూర్చో, లేచి
రాయా, నువ్వు కూడా రాయా.
ఎందుకు కాదు.
తీసుకో, ఆయన తెస్తావులే. ఇంకా రావాలి రావాలి అందరూ, అందరూ రండి. మగ
ఇదిగో రాని,
పెద్ద మగ నారాయణ కూడా రమ్మను.
రండి, రా నువ్వు కూడా.
ఈరోజు ముఖ్యంగా పరిటాల గారి జయంతి, పరిటాల రవీంద్ర గారని ఆయన కుటుంబం మరి వాస్తవంగా భూస్వాములకు వ్యతిరేకంగా పేద ప్రజల కోసం పోరాటం చేసి వాళ్ళ తండ్రి గారు చనిపోయారు, తర్వాత వాళ్ళ సోదరుడు చనిపోయాడు. మరి పరిటాల రవి గారు కూడా మరి కొంతమంది నాయకుల చేతిలో మరి చనిపోవడం జరిగింది. వారు పేద ప్రజల కోసం ఎప్పుడూ త్యాగం చేశారు. ఆ రోజుల్లో అనంతపురం జిల్లాలో పేదల కోసం ఆయన పోరాటం చేశాడు. మరి అటువంటి వారి జయంతి ఈరోజు. ఈ సందర్భంగా మా చిన్నమామ గారైన మాదల వెంకటేశ్వరరావు గారు, మరి వారు మా కుటుంబానికి క్రాప వాళ్ళది, అయితే హైదరాబాద్లో ఉంటారు. మా సతీమణి గారైన పిన్ని, వారి భర్త వారి ఇటీవల చనిపోయారు. వారు మాకు మంచి సత్సంబంధాలు ఉన్నాయి. అందుకని ఆ మాదల వెంకటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం ఈ రోజు మన ఆశ్రమంలోని వారందరికీ కూడా మరి నూతన వస్త్రాలు, మరి అదిగాక ఇలా శ్రావణ శుక్రవారం, మరి ఇన్ని మంచి రోజులు కాబట్టి మరి ఈ రోజున బట్టలు ఇవ్వాలనే తలంపుతో వర్షం ఉన్నా కూడా వచ్చి ఇక్కడ బట్టలు ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే నిత్యావసర సరుకులు, మరి బిస్కెట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది మరి మాదల వెంకటేశ్వరరావు గారని ఆయన మా చిన్నమామ గారు, వారి కుటుంబం మాకెంతో సన్నిహితంగా ఉంటారు. వారి పిల్లలంతా కూడా అమెరికా, కెనడాలో ఉంటారు. కాబట్టి మనం వారికి ఏదో ఒకటి వారి చనిపోయినందుకు గుర్తుగా చేయాలనే ఉద్దేశంలో చేయటం. ఇవాళ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పరిటాల రవీంద్ర గారు, మరి ఆయన పేదల కోసమే ఆయన ప్రాణాలు అర్పించాడు. అటువంటి వారి జయంతి కూడా మరి శ్రావణ శుక్రవారం, ఇన్ని మంచి రోజులు ఈ సందర్భంగా మరి ఆయన చనిపోవడం మన దురదృష్టకరం. ఆయన పేరు మీద ఆయన కూడా గుర్తు తెచ్చుకుంటూ మరి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇట్లా మరి మొన్నే గతంలోనే
కృష్ణానదికి వరద పోటెత్తడంతో నీటి పరివాహక ప్రాంతాలైన లంక గ్రామాల్లో నీరు చేరే ప్రమాదం పొంచి ఉందని, లంక గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ప్రభుత్వం ఏర్పాటు చేసిన సహాయ శిబిరాల్లోకి వెళ్లాలని వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు సూచించారు. ఆదివారం వరద ప్రవాహక ప్రాంతాలైన లంక గ్రామాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా వరద ఉధృతిని పరిశీలించి అధికారుల్ని వివరాలు అడిగి తెలుసుకున్నారు.
అట్టగా ఇంతకు ముందు వచ్చినట్టు కాకుండా సుమారు చాలా ఎక్కువ వాళ్ళకి ఇబ్బంది, అందరికి ఇబ్బంది. జాగ్రత్తగా ఆలోచించి సాయంత్రం చేయగలుగుతారు. మనకి మళ్ళీ ఇదివరకు 7 లక్షలు
లోపలికి వెళ్ళి చూపించరా అంటే సావదులండి గొర్రె తొందరగా తొందరగా సావదు, కానీ తొందరగా పోతే ఎన్ని రోజులు పడుతుంది వాటర్ వెళ్తానికి? ఎన్ని రోజులు పడుతుంది? పట్టుద్దండి, 4-5 రోజులు పట్టుద్ది. అట్టాగే వస్తుంది, ఎక్కడ పడితే అట్టాగే ఉంది.
అవునవును, అయితే 13 సాయంకాలం, నేను సాయంకాలం పోతుందా? సాయంకాలం
రోజు చూస్తారు మీరు. తమ్ముడు
ఇప్పుడు
ఏం డబ్బు నుంచి ఇక్కడ రూపాయలు మాట్లాడు.
నిన్న కురిసినటువంటి భారీ వర్షాలు, వరద ప్రమాదం పొంచి ఉందనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇవాళ ప్రకాశం బ్యారేజీ ఇప్పటికీ నీటి విడుదల దాదాపు 7,80,000 క్యూసెక్కులు విడుదల చేయడం జరిగిందని చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు. ఇది పూర్తిగా 10 లక్షలకు చేరే ప్రమాదం కూడా కనపడతా ఉంది. వరద ప్రభావం వల్ల లంక గ్రామాలన్నీ కూడా నీట మునిగే సూచనలు కనిపిస్తా ఉన్నాయి. గతంలో 6 లక్షలు 7 లక్షల క్యూసెక్లు నీటి ప్రవాహం ఉన్నప్పుడే ఈ గ్రామాలన్నీ కూడా మునిగిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ 10 లక్షల దాకా చేరే పరిస్థితులు కనపడతా ఉన్నాయని చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇవాళ అధికార యంత్రాంగం, తెలుగుదేశం పార్టీ యంత్రాంగం అంతా కూడా అప్రమత్తంగా ఉంది. ప్రజలను కూడా అప్రమత్తంగా ఉండమని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సహాయక శిబిరాలకి తరలి రమ్మని చెప్పి కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఈ నీట మునిగితే వరద ప్రభావం వల్ల 4-5 రోజులు ఈ వరద నీటిలో చిక్కుకునే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంతో ఉండాల్సిన అవసరం ఉంది. ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, ఇటువంటి పంట నష్టాలకి మరి అన్నింటినీ కూడా తప్పించుకోవడానికి మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ ప్రభుత్వ యంత్రాంగం, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తా ఉన్నాడు. ప్రభుత్వ యంత్రాంగం జిల్లాలో ఉన్నటువంటి బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి
Bapatla జిల్లా పర్చూరు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ జ్వరాలతో నిండిపోయింది. వైరల్, టైఫాయిడ్, డెంగ్యూ జ్వరాలతో ప్రతిరోజు అనేక మంది రోగులు ఆసుపత్రి పాట పడుతున్నారు. ఆసుపత్రిలో ఒక్క వంకాయలపాడు గ్రామం నుంచి సుమారు 40 మంది వరకు జ్వర పీడితులు ఉన్నట్లు సిబ్బంది తెలిపారు. ఇటీవల తీవ్ర జ్వరంతో గుంటూరులో చికిత్స పొందుతూ వంకాయలపాడుకు చెందిన ఓ మహిళ మృతి చెందడంతో అక్కడ డాక్టర్లు అలర్ట్ అయ్యారు. ఆసుపత్రి పరిసరాలను శుభ్రపరిచారు.
ఏం ఆడేమండి కూర్చోడానికి?
గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాం సార్.
ఏంటి అసలు
మనకాడ ఏం చేయలేదు అంటాడు.
ఏదైనా
Parchur పరిసర ప్రాంతాల్లో విష జ్వరాలు, టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ రకరకాల జబ్బులతో బాధపడుతున్నారు. ఏరియా ఆసుపత్రిలో నా వరకు వచ్చి నేను జాయిన్ అవ్వడం జరిగింది. 4 రోజుల నుంచి ఉదయం సాయంత్రం బ్లడ్ టెస్ట్లు అన్నీ చేస్తున్నారు. కానీ అందుబాటులో సూపరింటెండెంట్ గారు ఉండటం లేదు. అన్ని బెడ్స్, లేడీస్ జెంట్స్ బెడ్స్ అన్నీ ఫుల్ అయిపోయింది. ఇంకా ఇంకా కొంచెం ఆరోగ్య వైద్యం, మెరుగైన వైద్యం ఇవ్వాలని సూపరింటెండెంట్ గారికి నేనుగా ప్రత్యేకంగా కోరుతున్నాను. 24 గంటలు మీరు అందుబాటులో ఉండి పరీక్షలు, ఇంజెక్షన్స్ అన్నీ 24 గంటలు అందించగలిగితే మామూలు పరిస్థితికి వస్తుంది. లేకపోతే ఈ డెంగ్యూ, మలేరియా మీకు తెలిసిందే, చాలా కీలకమైన పరిస్థితుల్ని అనుభవించాల్సి వస్తుంది.
భారీ వర్షాల వరద ఉధృతితో పావులూరు ఆంజనేయ గుడి వద్ద ఉన్న ఎన్ఎస్పీ కాలువ కట్ట తెగిపోయింది. పంట పొలాలన్నీ నీట మునిగాయి. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు ఆదేశాల మేరకు పావులూరి గ్రామ టీడీపీ నాయకులు గుంజి వెంకట్రావు, నారిశెట్టి రాంబాబు, తన్నీరు రామాంజనేయులు, అన్నం వెంకట్రావు, పవులూరి రవి, అశోకు, శ్రీను, కొత్తపల్లి మహేషు, మోషు తదితరులు ఇసుక మట్టి బస్తాలతో గండి పూడ్చారు.
కాలువ కూడా ఈ కాలువ కొంచెం తగ్గిస్తామని చెప్పాను, జై చెప్పావు.
ఫుల్ అన్ని ఫుల్ అవుతున్నాయి, పైన పైన ఆపుతున్నారు. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే
దీన్ని ఆపడానికి వేపిద్దాంలే.
ఇది ఆపితే ఇబ్బంది లేదు.
నీళ్ళు కూడా అంత అనుకున్న నీళ్ళే కాదు, నీళ్ళే మరిన్ని కాదు, మరిన్ని నీళ్ళు అయితే ఇంకా ఇబ్బంది.
మీరు యుద్ధాలు పోయేటప్పుడు కూడా గమనించలేదు దీన్ని. ఇది ఎట్ట పడింది గండి.
అంటే కాలువ ఏమైంది అంటే ఎలికలతో ఉంటే బ్రదర్, నాన్నకి నీళ్ళు లేవు కదా కాలువ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.